నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం, ఎలా ఉన్నారు Sir?
నమస్తే వలి. Yeah, fine, thank you.
తిరుపతిలో వారాహి డిక్లరేషన్ సభలో జనసేన అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు sanatana dharma గురించి మాట్లాడిన తర్వాత చాలా రకాలుగా చర్చలు జరుగుతున్నాయి. ముఖ్యంగా తమిళనాడు యువ నాయకుడు డిప్యూటీ సీఎంగా ఉన్న ఉదయనిధి స్టాలిన్ని విమర్శించారు, రాహుల్ గాంధీని విమర్శించారు. ఇవన్నీ విమర్శలు చేసిన తర్వాత ఆయన ఒక భారీ వ్యూహంతో ముందుకు పోతున్నట్టుగా కొన్ని విశ్లేషణలు కూడా జరుగుతున్నాయి. ఏమంటారు మీరు?
ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో బాగా బర్నింగ్ టాపిక్ అంటే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ ప్రచార పరిషత్ యోధుడుగా బయలుదేరి జనంలో ఒక సంచలనమైన కామెంట్స్ మొన్న చేయటం, డిక్లరేషన్, వారాహి డిక్లరేషన్ ద్వారా ఇది ఒక సంచలనమైన బర్నింగ్ టాపిక్ అయిపోయింది.
అవును
దీన్ని అన్బయాస్డ్గా పొలిటికల్స్తో సంబంధం లేకుండా జనరల్గా వ్యూహం ఏముంది ఇందులో అనేది విశ్లేషణ చేసుకుంటే, పవన్ కళ్యాణ్ గారు 2014 ఎలక్షన్కి ముందు పార్టీలోకి పాలిటిక్స్లోకి రావటం జరిగింది. 14 ఎలక్షన్లో కాంటెస్ట్ చేయలేదు. 2019 ఎలక్షన్లో కాంటెస్ట్ చేయటం జరిగింది, కానీ అన్ని స్థానాలు ఓడిపోవటం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ 2024 ఎలక్షన్స్కి వచ్చేసరికి 100% స్ట్రైకింగ్ రేట్ తోటి 21 అభ్యర్థులను నిలబెట్టి 21 అభ్యర్థులను గెలిపించుకోవడం జరిగింది. అది గొప్ప అచీవ్మెంట్.
అవును
ఈ ప్రస్తావన ఇలా ఉన్నప్పుడు ఎప్పుడైతే 100% స్ట్రైకింగ్ రేట్తో అభ్యర్థులు గెలిచారో ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ సహజంగానే పెరిగింది అతనికి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇప్పటివరకు ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు.
అవును.
So how long he will continue as a deputy CM? Okay, ఈ term okay, next term what next for him? పాలిటిక్స్లోకి వచ్చేది ఎవరైనా డిప్యూటీ సీఎంగా ఉండటానికో ఎమ్మెల్యేగా ఉండటానికి కాదు కదా, ఎవరి ఆశయం లక్ష్యం వాళ్ళకు ఉంటుంది. సో ఇదే ఇట్లానే కంటిన్యూ చేసుకొని జస్ట్ లైక్ that ఈ 5 years గడిపేస్తే what next is future political career ఏంటి, గ్రోత్ ఏంటి?
ఓకే
దానికి ఒక వ్యూహం ఉండాలి. వ్యూహం ఉండాలి అంటే ఏం కావాలా? ఇప్పుడు జనరల్గా ప్రజల్లో సెన్సిబుల్ అంశాలు ఏంటి అంటే, ఒకటి రీజనలిజం, మతతత్వం కులతత్వం అనేది ఎక్కువ మేజర్ ప్లే అవుతుంది.
ఓకే.
రెండోది లాంగ్వేజ్కి సంబంధించిన అంశం. ఈ రెండు సెన్సిబుల్. లాంగ్వేజ్ అని ఎందుకంటున్నా అంటే, ఇప్పుడు మన తమిళనాడు తీసుకున్నట్టయితే భాషా అభిమానం వాళ్ళకి చాలా ఎక్కువ,
అవును అవును, అక్కడ హిందీని అసలు ఎంకరేజ్ చేయరు వాళ్ళు.
అసలు భాషాభిమానం కొన్నిట్లో అది సెన్సిబుల్ అవుతుంది. తెలుగు రాష్ట్రాలకు వచ్చేసరికి క్యాస్ట్ బేస్డ్ సెన్సిబుల్ రాజకీయాలు ఉంటాయి.
ఎస్.
ఏదేమైనా ఒక మతాన్ని ముందు పెట్టుకొని మతం ద్వారా ప్రజల్లో ఉద్వేగాన్ని కలిగించి ప్రజల్ని యువకుల్ని అటువైపు తిప్పించుకోగలిగితే ఏ రాజకీయ నాయకుడు భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఫెయిల్ కాలేదు. మతాన్ని పెట్టుకొని ఫోకస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళటం వల్ల ఏ రాజకీయ నాయకుడు ఫెయిల్ అయిన సందర్భం లేదు. అంటే ఎస్, బీజేపీ స్ట్రాటజీ మతాన్ని ముందుకేసుకొని మోసింది, ఇప్పటివరకు సక్సెస్ అయింది.
ఓకే, బీజేపీ స్ట్రాటజీని నేను ఫాలో అవుతున్నాను.
సరే, ఇప్పటివరకు బీజేపీ రామ మందిరం, నేను చిన్నప్పటి నుంచి రామ మందిరం అన్నారు, ఇప్పుడు ఆ సబ్జెక్ట్ అయిపోయింది. బీజేపీకి what next?
పవన్ కళ్యాణ్కి ఇక్కడ what next?
Okay.
So ఈ రెండు అంశాలు ఇట్లా ఒక్కసారిగా మిక్స్ చేసుకొని చూస్తే పవన్ కళ్యాణ్కి అవసరం ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్కి వచ్చేసరికి ఎస్ ఆయన లక్ష్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండకూడదు. అలాగని ఇలానే అలయన్స్ మళ్ళీ టీడీపీతో చేసుకొని మళ్ళీ ఈయన చీఫ్ మినిస్టర్ అవటానికి
ఆయన మొన్న ఒక సందర్భంలో అన్నారు సార్, ఈ కూటమి ప్రభుత్వం, ఈ అలయన్స్ అనేది, ఈ వాతావరణం 10 సంవత్సరాల పాటు ఉంటే రాష్ట్రానికి మంచిది, ఉండాలని కోరుకుంటున్నా అన్నారు ఆయన.
కరెక్ట్ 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 10 సంవత్సరాలు ఉండాలి అంటే వైసీపీ 10 సంవత్సరాల్లో క్లోజ్ అయిపోవాలా. సో నెక్స్ట్ ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన ఒక ఓట్ బ్యాంక్ క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే
నెంబర్ 1, ఆయనకంటూ టీడీపీతోనో బీజేపీతో ఉంటేనే ఈయన సర్వైవల్ అనే స్థాయి నుంచి దాటి ఈయనకంటూ ఓటు బ్యాంక్ డెవలప్ చేసుకొని ఈయనకి టీడీపీ ఇప్పుడు 21 ఉంది, next it should become 100, it should become 150.
ఓకే
అది స్ట్రెంత్ పెంచుకోవాలి కదా.
పెంచాలి.
పెంచుకోవాలంటే ఈయనకు ఒక ఆయుధం కావాలా. ఆ ఆయుధం ఏంటి? sanatana dharma పరిరక్షణ. దాన్ని మోయటం జరిగింది భుజాన్ని వేసుకొని. అలా చేయటం వల్ల ఆయనకి ఫాలోయింగ్ చాలా ఎక్కువ. ఒక ఆర్టిస్ట్గా మంచి గొప్ప నటుడు కాబట్టి మంచి ఫాలోయింగ్ ఉంది ఆ సౌత్ ఏరియాలో.
అవును.
సో దానిని ఇటు sanatana dharma పేరుతోటి హిందుత్వాన్ని నెత్తినేసుకొని కనుక ముందుకు తీసుకెళ్ళగలిగినట్టయితే ఈయనకంటూ బాగా పెరిగే అవకాశం ఉంది ఓట్ బ్యాంక్. రెండోది, అక్కడ బీజేపీ చేయాల్సిన పని ఇక్కడ బీజేపీ వాళ్ళు ఈయన ముందు పెట్టి చేపించుకోవటం వల్ల బీజేపీకి అత్యంత లాభం కలిగే అంశం ఉంది.
ఓకే.
ఎందుకంటే సౌత్ స్టేట్స్కి వచ్చేసరికి ఈ తెలుగు స్టేట్స్ కానీ ఓకే, మనకి పక్కన ఉన్న కర్ణాటకకు వచ్చేసరికి అక్కడ బీజేపీ కొంతవరకు ప్రభావం ఎందుకు చూపుతుందంటే అక్కడ లింగాయత్ ఓట్స్ ఉంటాయి.
అవును
లింగాయత్ ఓట్స్ మొత్తం గంపగొత్తగా ఈ హిందుత్వ అజెండాతో వెళ్తున్న బీజేపీకి వచ్చే అవకాశం ఉంది యడ్యూరప్ప ద్వారా.
అవును
లింగాయత్ ఓట్స్ కర్ణాటకలో 18% ఓట్స్ ఉన్నాయి. సో అది మంచి పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్. ఇక మిగతా స్టేట్స్ మనకు వచ్చి కేరళ వచ్చినట్టయితే వామపక్షాలు ఉన్నాయి, అక్కడ ఈ హిందుత్వం నడవదు. తమిళనాడు ఉంది, అక్కడ దేవాలయాలు ఎక్కువ, కానీ అక్కడ వాళ్ళ వెర్షన్ ఎట్లా ఉంటుందంటే ఈ నాస్తికత్వం కొద్దిగా ఎక్కువ ఉంటుంది, పెరియార్ సంబంధించిన భావజాలం ఉంటుంది, నాస్తికత్వం కొద్దిగా ఎక్కువ ఉంటుంది.
అవును అవును అవును.
సో అక్కడ హిందుత్వాన్ని దీంతో ఫిలాసఫీతో ముందుకెళ్ళి అక్కడ అట్రాక్ట్ చేసుకోవాలా, ఆంధ్రప్రదేశ్లో అట్రాక్ట్ చేసుకోవాలా. దీనివల్ల సౌత్ స్టేట్స్లో బీజేపీకి నెక్స్ట్ రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ కంటే మించిన సారథి ఇక్కడ ఎవరు కనపడలేదు. మీరు ఇంకో క్వశ్చన్ ఇందులో ఒక్క లాజిక్గా ఆలోచిద్దాం. ఈ ప్రయత్నం గతంలో ఎలక్షన్స్లో బీజేపీ వాళ్ళు ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ కోసం ప్రయత్నం చేసి కొంత చర్చలు జరిగినాయి. చర్చలు జరిగిన తర్వాత సంహవ్ జూనియర్ ఎన్టీఆర్ ఎందుకో వెనక్కి స్టెప్ వేశారు. లేకపోతే వాళ్ళు లాస్ట్ టైమే జూనియర్ ఎన్టీఆర్ను ముందుకు తీసుకొచ్చి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎత్తుకున్న ఏదైతే సబ్జెక్ట్ ఉందో అప్పుడు ఆయన ద్వారా తీసుకెళ్లాలని ప్రయత్నం చేశారు.
ఓకే. పోయినసారి ఒక హోటల్లో అమిత్ షా గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు భేటీ అయింది దీని గురించేనా?
ఎస్ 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 ఇప్పుడు ఆ పాత్ర పవన్ కళ్యాణ్ని మించిన వాళ్ళు ఇంకెవరు లేరు మోసేటోళ్ళు.
ఓకే.
Is the only person available in south states to carry this Hindutva agenda, which will be benefited for himself as well as BJP party at large.
okay. Okay. అంటే ముందు తమిళనాడులో ప్రయోగం చేయబోతున్నారా?
BJP, yes, Tamil Nadu 2026 election ఉంది, దగ్గరకు వస్తుంది. సో బీజేపీ బలపడాలి. బలపడాలంటే ఏం చేయాలా? పవన్ కళ్యాణ్ లాంటి వాడిని, ఇమేజ్ ఉన్న, ఫేస్ వాల్యూ ఉన్న ఒక ఫిగర్ని తీసుకెళ్ళి కొంత చేయాల్సి ఉంటుంది రచ్చ. అందులో భాగంగానే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తిరుమలలో మాట్లాడుతూ ఇంగ్లీష్లో మాట్లాడారు, హిందీలో మాట్లాడారు, తమిళ్లో మాట్లాడారు, తెలుగులో మాట్లాడారు. దీన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటే, ఇంగ్లీష్లో ఎందుకు మాట్లాడారు? తిరుమలలో కదా, అది ఆంధ్రప్రదేశ్ కదా. లేదు, ఇది అంతా భారతదేశం మొత్తం చూడాలా, ఎవరు వినాలో వాళ్ళు వినాలా, పైన ఢిల్లీ లెవెల్లో.
ఓకే.
హిందీలో ఎందుకంటే అందుకే. తమిళ్లో ఎందుకు మాట్లాడారంటే అక్కడ ఉదయనిధి అనే అతను స్టాలిన్ డిప్యూటీ సీఎం, ఆయన 1 year back సుమారుగా
అవును, గత సెప్టెంబర్లో అనుకుంటా.
ఈ హిందుత్వం అనేది ఒక వైరస్ లాంటిది, దోమ కుట్టినట్టు అది స్పాయిల్ చేస్తుంది, అది ఉండకూడదు, నాశనం అయిపోవాలన్నాడు.
అవును.
అప్పుడు అన్న ఆ మాటల్ని ఇప్పుడు ఈయన ఉద్రేకపూర్వకంగా, ఆవేశపూర్వకంగా అతన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడాడు. తమిళ్లో కూడా మాట్లాడాడు ఆయనకు అర్థం అవ్వాలని. సరే, అక్కడి నుంచి మళ్ళీ రియాక్షన్ వచ్చింది. మదురైలో వాళ్ళకి సంబంధించిన అనుచరులు, స్టాలిన్కి సంబంధించిన అనుచరులు కేసు కూడా బుక్ చేశారు ఈయన మీద. అది రీసెంట్గా జరిగింది.
అవును. అవును.
సో ఈయన టార్గెట్ వ్యూహం ఒక రకంగా మనం ఆలోచించినట్టయితే అది పవన్ కళ్యాణ్కి నెక్స్ట్ రాబోయే భావి తరాలకి ఆయన స్ట్రాంగ్ అవటం, స్ట్రెంగ్త్ అవటం. రెండోది, ఈయన అభిమానించి నమ్మి టైఅప్ ఉండి కనెక్షన్ బాగా ఉండి మంచి కో రిలేషన్ ఉన్న బీజేపీకి ఈయన ద్వారా సహాయపడటం, దానివల్ల మ్యూచువల్గా బెనిఫిట్ పొందటం, ఇవి
ఓకే. ఓకే. ఇప్పుడు తమిళనాడులో అక్కడ ఆ రాష్ట్రానికి పోయి ప్రచారం కూడా చేయబోతున్నారా పవన్ కళ్యాణ్?
చేయొచ్చు, చేయటానికి అవకాశం ఉంది. ఇవన్నీ చూస్తే ఏమవుతుందంటే it is a long term future planning, political planning for Pawan Kalyan. ఒక దూర దృష్టితోటి ఒక వ్యూహాత్మకంగా ముందుకు అడిగేసిన సందర్భంలో ఇంత ఆవేశంగా ఈ కొత్త సబ్జెక్ట్ తెర మీదకి తీసుకొచ్చాడు. ఈ కొత్త సబ్జెక్ట్ తెర మీద తీసుకురావటానికి లడ్డు అనే ఒక అంశం బేస్.
ఓకే.
మూలకథ ఏంటంటే మూలకథ లడ్డు. ఈ లడ్డు మూలకథ నుంచి ఒక డైవర్షన్ తీసుకున్నారు ఆయన, ఒక వేరే డైరెక్షన్లోకి వెళ్ళారు.
ఓకే.
వెళ్ళటం వల్ల ఆయనకి వ్యక్తిగతంగా రాజకీయ లబ్ధి పొందే అవకాశం ఎక్కువ ఉంది, బీజేపీకి దగ్గరయ్యే అవకాశం ఇంకెక్కువ ఉంది. బీజేపీ ఈయన కలవటం వల్ల వచ్చే ఎలక్షన్స్లో కొంత మైలేజ్ ఈయనకు వచ్చే అవకాశం ఉంది, బీజేపీకి వచ్చే అవకాశం.
ఓ.
అయినప్పటికీ దీన్ని టీడీపీ ఏ విధంగా చూడబోతుంది అనేది మీకు డౌట్. టీడీపీకి ప్రస్తుతం ఏంటంటే టీడీపీ ఏం భావిస్తుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండకూడదు, టీడీపీ ప్రత్యర్థి పవన్ కళ్యాణ్ పార్టీ అయినా పర్వాలా జనసేన, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకూడదు.
Okay.
TDP is more comfortable if Pawan Kalyan Janasena party is opposition party in the state in next election. That is also okay for them. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండటానికి వీల్లేదు.
ఓకే.
సో ఈ నేపథ్యంలో ఇది ఏ విధంగా ఆలోచించినా కూడా Pawan Kalyan futuristic long term విజన్తో తీసుకున్న స్ట్రాటజిక్ డెసిషన్ని ఆ విధంగా మనం చూడాల్సి వస్తుంది.
ఇప్పుడు ఈ స్ట్రాటజీ అనేది దాదాపు వర్కౌట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎక్కడైనా బెడిసికొట్టే పరిస్థితి ఏమైనా ఉందంటారా?
ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఎత్తుకున్న అంశమే హిందుత్వం లేకపోతే sanatana dharma అన్నాడు కదా.
అవును.
సో అది ఒక సెన్సిబుల్ ఇది ఐటమ్ టాపిక్ కాబట్టి
ఇప్పుడు కూడా కోట్లాది మంది మనోభావాలు దెబ్బతిన్న పరిస్థితి ఉంది కాబట్టి.
అందుకే నేను మూలకథ లడ్డు దగ్గర నుంచి దీన్ని కనెక్ట్ చేసుకున్నారు. దానికి బేస్ లడ్డు దగ్గర నుంచి ఇది కనెక్ట్ అయింది కాబట్టి ప్రజల మనోభావాలు దెబ్బతిన్న సందర్భంలో ఆ టైంలో, ఆ పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంలో ఈ సబ్జెక్ట్ బాగా కనెక్ట్ అవుతుంది కదా, దాన్ని కనెక్షన్ అట్లా చేసుకున్నారు.
ఓకే.
ఇది ఒక వ్యూహాత్మకమైన రాజకీయ భావి రాజకీయ ప్లానింగ్లో భాగంగా దీన్ని ఆయన నిర్ణయం తీసుకున్నారు. దీనికి ఢిల్లీ పెద్దల ఆశీస్సులు ఉన్నాయి, వాళ్ళ ప్లానింగ్ వాళ్ళకు ఉంది. లాంగ్ టర్మ్ పొలిటికల్ గెయిన్ అవ్వాలంటే ఆయన తీసుకున్న నిర్ణయం అది.
ఓకే సార్, హిందుత్వ రాజకీయం అనేది నార్త్లో బాగా వర్కౌట్ అయింది భారతీయ జనతా పార్టీకి, అనేక ఎన్నికల్లో కలిసి వచ్చిన అంశం. అయితే ముఖ్యంగా సౌత్ ఇండియాలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, ఈ హిందుత్వ భావన అనేది ఎట్లా ఉండే అవకాశం ఉంది? సక్సెస్ఫుల్గా ముందుకు పోతుందా? ఇక్కడంతా సీరియస్గా తీసుకునే పరిస్థితి ఉందా?
అంటే జనరల్గా అది మనం ప్రస్తావించుకున్నట్టుగా మీరు అన్నారు కదా, హిందుత్వ భావజాలంతో నార్త్ స్టేట్లో ఇన్ని రోజులు భారతీయ జనతా పార్టీ విజయాలు సాధించింది. కానీ మీరు గమనించినట్టయితే అయోధ్యలో సక్సెస్ గుడి ఏదైతే కట్టారో అది గొప్పగా చెప్పుకొని భారతీయ జనతా పార్టీ అజెండాలో ఉంది.
అవును, రామ మందిరం.
కానీ మరి అయోధ్యలో బీజేపీ ఓడిపోయింది కదా,
ఎస్.
దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలా? అంటే హిందుత్వ అజెండా ఒక్కటే ఇన్ని సంవత్సరాలు మోసినా కూడా వాళ్ళకు ఒక హిందుత్వ అజెండాతో పాటుగా sanatana dharma పరిరక్షణ లేకపోతే కష్టం, దానికి ఒక సెంట్రల్ లెవెల్లో ఒక బోర్డు ఉండాలా, దేవస్థానాలన్నీ వాళ్ళ కంట్రోల్లో ఉండాలా, స్టేట్ గవర్నమెంట్స్లో ఉండకూడదు అనే కొత్త టాపిక్ని, కొత్త విషయాన్ని జనంలోకి ఇంజెక్ట్ చేసి ఉద్రిక్తత క్రియేట్ చేయటం వల్ల కొంత శాతం పర్సంటేజ్ అట్రాక్ట్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీరు గమనించినట్టయితే ఇటువంటి టాపిక్స్ ఎవరు కూడా ఓన్ చేసుకుంటారు చాలామంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళ పర్సంటేజ్ ఓటర్స్ చూసినట్టయితే హిందువులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇది ఫ్యూచర్లో ఖచ్చితంగా ఆయనకి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది.
మంచి మైలేజ్ వచ్చే అవకాశం ఉందంటారు. షూర్, చూద్దాం సార్ ఏం జరగబోతుందో.
ఎస్, ఖచ్చితంగా ఉంది. యా, thank you.
Thank you very much.